నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రెండు CPI ML న్యూ డెమోక్రసీ విప్లవ పార్టీల ఐక్యత సదస్సును జయప్రదం చేయండి. ఖమ్మం పాత బస్టాండ్లో విలీన వాల్ పోస్టర్లు ఆవిష్కరిస్తున్న న్యూ డెమోక్రసీ శ్రేణులు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న న్యూ డెమోక్రసీ సభలో మాట్లాడుతున్న న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు. ఖమ్మం పట్టణంలో పాత బస్టాండ్ సెంటర్లో న్యూ డెమోక్రసీ విప్లవ పార్టీల ఐక్యత వాల్ పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం న్యూ డెమోక్రసీ ఖమ్మం జిల్లా కార్యదర్శి మందుల రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన సభలో న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో CPI M L New Democracy Khammam division కార్యదర్శి కోల లక్ష్మీనారాయణ, జిల్లా నాయకులు V V Rao, Mohan Rao, S K Subahan, Kallakonda Suresh, Y Janaki, Murali Patel, S K Shabbir, Mastan, Vasantha Venkateswarlu, Bethampudi Nagaraju తదితరులు పాల్గొన్నారు.
విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఐక్యత వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ డెమోక్రసీ వర్ధిల్లాలి. CPIML democracy. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. జయప్రదం చేయండి రెండు డెమోక్రసీ విలీన సభను. జయప్రదం చేయండి రెండు డెమోక్రసీ విలీన సభను. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు. వర్ధిల్లాలి ప్రతిఘటన.
అట్లాగే ఖమ్మం పట్టణ ప్రజలారా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ యతేందర్ కుమార్ గారి నాయకత్వంలోని కేంద్ర కమిటీ, అలాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఎస్సీ వర్గం ఏదైతుందో ఈ రెండు పార్టీలు ఇరవై ఎనిమిదో తారీఖున హైదరాబాద్లో సదస్సు నిర్వహించి విలీనం కాబోతున్నాయి. ఈ విలీన సభ దేనికి తోడ్పడుతుందంటే రానున్న కాలంలో మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఏదైతున్నదో అది తీసుకొస్తున్నటువంటి ఒక ఫాసిస్టు ధోరణులు ఏవైతున్నాయో, ప్రజల మధ్య ఐక్యతని తీసుకొచ్చేటువంటి ఒక వైఖరి ఏదైతుందో దానికి వ్యతిరేకంగా బలమైనటువంటి ఒక ప్రజా పోరాటాలకి తోడ్పడుతున్నది. అలాగే దున్నేవానికి భూమి ఏదైతున్నదో దాని ప్రాతిపాదిక మీద జరిగే వర్గ పోరాటాలకి ఇది ఈ కలయిక అనేటువంటిది తోడ్పడుతున్నది. కాబట్టి ఇట్లాంటి ఐక్యత కోసం దేశంలో ఉండేటువంటి ఒక ప్రజానీకం, ముఖ్యంగా విప్లవ అభిమానులు, విప్లవ శ్రేణులందరూ కూడా విప్లవకారులు ఐక్యత కావాలని కోరుకుంటున్నారు. అందులో భాగంగా ఈ ఐక్యత సభ జరుగుతున్నది. ఈ ఐక్యత సభకి ప్రజలందరూ కదిలి రావాల్సిందిగా, విప్లవ శ్రేణులందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఐక్యతని విప్లవకారులు అట్లాగే విప్లవ అభిమానులు మొత్తం స్వాగతిస్తున్నారు. ఆ ఇట్లాంటి ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.